హాయ్ అండి, welcome to my channel. మీరందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేను పరమాన్నం ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా క్రీమీగా ఉంటుంది అనమాట అండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మనం పాలు అయితే కాచేసి పెట్టుకోవాలన్నమాట అండి. నేను వచ్చేసి ఒక అర లీటర్ పాలు వరకు తీసుకుని ఇలా చక్కగా కాసేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసుకుని ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు సగ్గు బియ్యం అయితే తీసుకోవాలన్నమాట అండి. మనకి చిన్న సైజ్ అయినా పర్వాలేదు, లేదంటే ఇలా పెద్ద సైజ్ అయినా పర్వాలేదు అనమాట అండి. ఇలా చక్కగా రెండు టేబుల్ స్పూన్ల వరకు సగ్గు బియ్యం అయితే తీసుకున్న తర్వాత వీటిని మనం ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలన్నమాట అండి. మనం ఇప్పుడు పరమాన్నం ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక బౌల్ అయితే తీసుకోవాలన్నమాట అండి. ఇలా ఒక బౌల్ అయితే తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న కప్పుడు రైస్ అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర రేషన్ బియ్యం ఉంటే కనుక రేషన్ బియ్యంతో కూడా చేసుకోవచ్చు. నేనైతే నార్మల్ బియ్యం ఇంట్లో మనం రైస్ వండుకునే రైస్తోనే చేసేస్తున్నాను. చాలా బాగుంటుందండి. ఇలా నేను తీసుకున్న ఒక చిన్న కప్పు రైస్ అనేది శుభ్రంగా కడిగేసుకుని ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. నేను ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నానో సేమ్ అదే గ్లాస్తో రెండు గ్లాసుల వరకు వాటర్ అయితే వేసుకున్నానండి. చూసారు కదా, ఇలా రెండు గ్లాసుల వాటర్ అయితే వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వాటర్ తీసేసుకుని ఈ సగ్గుబియ్యాన్ని మనం చూసారు కదా, ఇలా చక్కగా నాని కదండి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని మనం రైస్లోకి అయితే వేసేసుకోవాలండి, వాటర్ లేకుండాని. చూసారు కదా, ఇలా వేసేసుకున్న తర్వాత మనం ఒకసారి బాగా కలుపుకుని చూసారు కదా, ఇలా సగ్గుబియ్యం రైస్ కూడా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని చిన్న మంట మీద ఉడికించుకోవాలన్నమాట అండి. ఈ పరమాన్నం మొత్తం కూడా చిన్న మంట మీద మాత్రమే చేసుకోవాలండి, లేదంటే మనకి అడుగు పట్టేసి మనకి మాడు వాసన కింద వచ్చేస్తుంది అనమాట. అస్సలు టేస్ట్ అయితే ఉండదన్నమాట అండి. ఇలా చిన్న మంట మీద ఇలా వాటర్ అంతా కూడా ఇంకిపోయేటంత వరకు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూసారు కదా, మనకి సగ్గు బియ్యంలోంచి జిగురైతే రావడం స్టార్ట్ అయింది కదండి. మనకి వాటర్ కూడా దగ్గర పడడం కూడా స్టార్ట్ అయిందనమాట. ఈ విధంగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం పాలు అయితే వేసుకోవాలన్నమాట అండి. మనం ఆల్రెడీ కాచి పక్కన పెట్టుకున్నాం కదండి, ఈ పాలు అయితే వేసుకోవాలి. పాలు వచ్చేసి నేను ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నానో సేమ్ అదే గ్లాస్తో ఐదు గ్లాసుల వరకు పాలు అయితే వేసుకోవాలన్నమాట అండి.
చూసారు కదండి, ఇలా ఐదు కప్పుల వరకు పాలైతే వేసుకున్న తర్వాత మంచిగా బాగా కలుపుకోవాలి ఒకసారి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనకి ఈ రైస్ అనేది ఇలా పాలల్లో ఉడికించుకోవాలన్నమాట. ఇలా చిన్న మంట మీద మాత్రమే ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలండి, లేదంటే మనకి అడుగు పట్టేస్తుంది. మనం సగ్గుబియ్యం వేసాం కదండి, ఆ జిగురు అయితే పట్టేసి మనకి త్వరగా అడుగు పట్టేస్తుంది అనమాట.
మనకి పాలన్నీ కూడా రైస్ అబ్జర్వ్ చేసేటంత వరకు కూడా ఇలా మంచిగా చిన్న మంట మీద ఉడికించుకోవాలన్నమాట అండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇంకా ఉడకాలి కాబట్టి ఈ లోపల మనం మిగిలిన ప్రాసెస్ అయితే చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక బౌల్ అయితే పెట్టుకుని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకోవాలండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత ఈ నెయ్యి అనేది మనకి కాస్త వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఒక గుప్పెడు జీడిపప్పు అయితే వేసుకోవాలండి. జీడిపప్పు మన ఇష్టం అండి, ఎన్నన్నా వేసుకోవచ్చు, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇలా జీడిపప్పు వేసుకున్న తర్వాత చిన్న మంట మీద కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, మంచి కలర్ అయితే వచ్చింది కదండి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కొన్ని కిస్మిస్లు కూడా వేసుకోవాలండి. చూసారు కదా, కిస్మిస్ కూడా వేసిన తర్వాత మంచిగా ఇలాగ ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకోండి, స్టవ్ ఆఫ్ చేసుకుని.
ఈ పరమాన్నం అనేది మనకి చిక్కగా దగ్గరకంట అయ్యేటంత వరకు కూడా ఉడికించుకోవాలండి. మనకి ఇంకా కొంచెం పాలు అయితే ఉన్నాయి కదండి, ఈ పాలన్నీ కూడా మనకి రైస్ అబ్జర్వ్ చేసుకునేటంత వరకు కూడా ఉడికించుకోవాలండి. ఇలా కలుపుకుంటూనే ఉండాలండి. చూసారు కదా, మనకి దగ్గర పడడం అయితే స్టార్ట్ అయింది. ఈ విధంగా రావాలన్నమాట అండి. చూసారు కదా, పాలన్నీ కూడా రైస్ అబ్జర్వ్ చేసేసుకుంది కదండి. ఈ విధంగా వచ్చిన తర్వాత రైస్ అనేది ఉడికిందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇలా మెత్తగా ఉడకాలన్నమాట అండి. ఈ విధంగా ఉడికితే మనకి చాలా బాగుంటుంది అనమాట అండి. పరమాన్నం అనేది క్రీమీ క్రీమీగా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా దగ్గరకంటే అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం బెల్లం అయితే వేసుకోవాలండి. బెల్లం వచ్చేసి ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నానో సేమ్ అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు బెల్లం అయితే వేసుకున్నానండి. మీరు ఇంకా స్వీట్ ఎక్కువ తినేటట్టు కనుక అయితే రెండు కప్పుల వరకు అయితే వేసుకోవచ్చు అనమాట అండి. ఇలా బెల్లం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట అండి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక అర టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి అయితే వేసుకోవాలండి. ఇలా యాలకుల పొడి కూడా వేసుకున్న తర్వాత మంచిగా బాగా కలుపుకోవాలన్నమాట అండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ మీద పెట్టి బెల్లం వేస్తే విరిగిపోతాయి అంటారు కదండి, అలా ఏమీ కాదండి. మనకి పాలన్నీ కూడా చిక్కగా మంచిగా రైస్ అనేది అబ్జర్వ్ చేసుకునేటంత వరకు కూడా ఉడికించేసుకున్నారంటే అప్పుడు మనకి దగ్గరికి అయిపోతుంది కదండి పరమాన్నం. అప్పుడు బెల్లం వేసుకున్నారంటే పాలు విరిగే ఛాన్సే లేదనమాట అండి. పరమాన్నం అనేది మనకి లూజ్గా కావాలనుకుంటే కనుక ఈ బెల్లం ఇవన్నీ కూడా వేసేసుకున్న తర్వాత మనం లాస్ట్లో దించే ముందు ఒక అరకప్పు వరకు పాలు అయితే వేసుకున్నారంటే మనకి లూజ్ కన్సిస్టెన్సీ అయితే వస్తుంది అనమాట అండి. మీకు లూజ్గా వద్దనుకుంటే ఈ విధంగా కావాలనుకుంటే మాత్రం డెఫినెట్లీ ఈ విధంగానే ట్రై చేయండి.
చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా క్రీమీగా కూడా ఉంటుంది అనమాట అండి.
ఇలా రెడీ అయిన పరమాన్నంలోకి కొన్ని జీడిపప్పులు అలాగే కొంచెం అంత నెయ్యి వేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. బెల్లం విరిగిపోకుండా టిప్స్ కూడా మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. Bye bye.